శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం యువత మేలుకో. యువత, మీ తలరాతకు సృష్టికర్తలు మీరేనని తెలుసుకోండి. కొండంత అడ్డంకులు ఎదురైనా ప్రతి యువతీ యువకుడు తమ జీవితంలో గొప్ప ఆదర్శాలను సాధించాలని, ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, చేపట్టిన పనుల్లో విజయం సాధించాలని ఉంటుంది. ఆ కోరిక నిజంగానే అద్భుతమైనది, అమోఘమైనది. నిజమైన యవ్వనానికి అది చిహ్నం. కాబట్టి యువత ఎల్లప్పుడూ అద్ అభ్యుదయ భావాలతో ముందుకు సాగిపోతూ ఉండాలి. తాము జీవితంలో సాధించాలనుకున్న దానికన్నా తక్కువైన దానితో ఎప్పటికీ తృప్తి పడకూడదు. ముందుకు సాగకుండా నిలిచిపోయిన జీవితం మరణానికి సంకేతం. కాబట్టి జీవితంలో విజయం సాధించటానికి జీవితమంతా పోరాడండి. ముందుకు పో, ముందుకు పో, ముందుకు పో, క్షణమైనా వెనుకకు తిరిగి చూడవద్దు అని మహాత్ములు మనకు ఉత్సాహాన్ని ఇచ్చారు. లెండి, మేల్కొనండి, మీ గమ్యాన్ని చేరుకునే వరకు ఆగకండి అని వివేకానంద స్వామి పలికిన ఉత్తేజకరమైన మాటలు యువత మనస్సుల్లో రాత్రింబవళ్ళు మెదులుతూనే ఉండాలి. మీరు విజయాన్ని సాధించి తీరాలి. నిస్పృహ చెందవలసిన పని లేదు. మీ శక్తి నీరుగారిపోవలసిన పని లేదు. మీ లక్ష్యాన్ని సాధించటానికి కావలసిన శక్తి, అనంతమైన శక్తి మీలోనే ఉంది. మీరు ఏది కావాలనుకున్నా దాన్ని మీరు సాధించగలరు. మీలో అటువంటి శక్తి ఉందని మీకు తెలియకపోవచ్చు. తెలుసుకోండి. మీలో ఉన్న శక్తిని, మీలో దాగి ఉన్న శక్తిని, అనంతమైన శక్తిని శక్తి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మేలుకొని పైకి లేవండి. సంకల్పించండి, నడుం కట్టండి, సాధించటానికి సంకల్పించండి, పరిపూర్ణత్వానికి సాధించండి. జీవితంలో పరిపూర్ణత్వం సాధించటం ఓ వరంగా భావించండి. వివేకానంద స్వామి చెప్పిన ఉత్తేజభరితమైన మాటల్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. లేచి నిలబడండి, ధైర్యంగా బలంగా ఉండండి. బాధ్యత మొత్తాన్ని మీ భుజాల మీదే వేసుకోండి. మీ తలరాతకు సృష్టికర్తలు మీరే. ఈ రోజుల్లో యువత శారీరకంగా చాలా బలహీనంగా ఉంటుంది. శారీరకమైన పెరుగుదల ఒక్కటే యువతకి, యవ్వనానికి చిహ్నము కాదు. ఆ వయసులో ఉన్నవాళ్ళు వందలు వేలు ఉన్నారు. కానీ వారి ముఖాలలో ఒక యువకుడు లేదా యువతి కలి కలిగి ఉండవలసిన లక్షణాలు కనబడటం లేదు. పిరికితనముతో ఉంటున్నారు, అనారోగ్యంతో ఉంటున్నారు, ఇంద్రియాలు అదుపు లేకుండా, మనశ్శాంతి లేకుండా, మందబుద్ధితో, సోమరితనంతో ఉంటున్నారు. యువత యువతలో మార్పు రావాలి.
యువ యువత ఎప్పటికీ మంచి మార్గంలో నడుస్తూ వివేకానంద స్వామి కలలగన్న యువత మనకు కావాలి. ఆయన ఇలా ప్రబోధించాడు: లెండి, మేల్కొనండి, మీ దేశానికి గొప్ప త్యాగ గుణం ఉన్న యువత అవసరం. యువకులే అటువంటి త్యాగాన్ని చేయగలరు. యువకులు శక్తిమంతులు, బలవంతులు, దృఢమైన శరీరం కలవారు, బుద్ధిమంతులు. వీరే ఏ కార్యాన్నైనా సాధించగలరు అని వివేకానంద స్వామి చెప్పిన మాటలు విని యువత మంచి మార్గాలలో నడవండి. ఈ సుగుణాలను పెంపొందించుకోవటం కోసం మనం సాధారణముగా యువత అనేవారు నిజమైన యువత అవుతారు. అప్పుడు మాత్రమే వారు తమ పురోభివృద్ధికి అడ్డుపడే అన్ని అవరోధాలను దాటుకొని విజయాన్ని సాధించగలుగుతారు. ఆదరించండి ఆణిముత్యాలను. మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. కానీ యువత ఈ రోజుల్లో ఎలా ఉన్నారో ప్రతి యువత ఈ వీడియో చూసి మీరు ఎలా ఉన్నారో మీరే నిర్ణయించుకోండి. మీ మనోసంకల్పం దృఢంగా ఉండి మీ సంకల్పాలలో విజయం సాధించటానికి ప్రయత్నించండి. దేశానికి యువత ఎంతో అవసరం. ఆరోగ్యవంతమైన యువత.